నేను జమియతే ఉల్మా హింద్ అని ఒక 100 ఇయర్స్ ఓల్డ్ ఆర్గనైజేషన్ ఉంది, దానికి రిప్రజెంట్ చేస్తున్నాను. ఈ పొద్దు ఇక్కడ ముస్లిం కమ్యూనిటీ లీడర్స్, స్కాలర్స్ అందరూ జమ అయినారు. ఒక ఉద్దేశం ఏమంటే, మన అనంతపురంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో 100% ఎన్రోల్మెంట్ జరగాల, 100% పోలింగ్ జరగాల. ఈ ఒక సందేశాన్ని మనము అందరినీ చెప్పేదానికి జమ అయినాము. రెండో విషయం ఏమంటే, ఇక్కడ దాదాపు మన అనంతపూర్ సిటీలో 70,000, 70,000 ముస్లిం ఓట్స్ ఉన్నాయి. మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయిపోయింది. అంటే ఇక్కడ ఒక ముస్లిం ఎమ్మెల్యేగా ఎప్పుడు ఎవరు ఎలక్ట్ కాలేదు. సో ఈ తూరి ముస్లిం ఎమ్మెల్యేకు ఏ పార్టీ అయినా సరే, ముస్లిం ఎవరికి అయితే టికెట్ ఇస్తారో వాళ్ళను ముస్లిం గెలిపిస్తారు. ఇక్కడ ఒకవేళ ఒక ముస్లింకి టికెట్ ఇవ్వకపోతే ముస్లిం ఒక క్యాండిడేట్ని ఇండిపెండెంట్గా నిలబెట్టి ముస్లిమ్స్ అతనికి గెలిపించుకుంటారు. ఇదే మన సందేశం, అంతే. 2024లో మనం ఎమ్మెల్యేగా ముస్లింని క్యాండిడేట్ను టికెట్ ఇవ్వమని అడుగుతున్నాము. నేను హమీద్ హుసేన్, జమియతే ఉల్మా హింద్ రిప్రజెంటేటివ్ మాట్లాడుతున్నాను. 100 ఇయర్స్ ఓల్డ్ ఆర్గనైజేషన్ ఇది. ఇప్పుడు స్టేట్లో చెప్పాలంటే దాదాపు స్టేట్లో according to the Muslim population 11 నుంచి 12% ఎలక్షన్ ముస్లిం పాపులేషన్ ఉంది. ఇంకా 175 సీట్స్లో 10% ఇచ్చినా కూడా ఎన్ని సీట్స్ అవుతాయి? 17 సీట్స్ అవుతాయి. మేము ఇప్పుడు అన్ని అడగడం లేదు. ఇప్పుడు మేము అడుగుతున్నామంటే అనంతపూర్ సీట్ ముస్లిమ్స్కి ఇవ్వండి, అనంతపూర్ సీట్ ఇవ్వండి. కడప ఇచ్చారు, కదిరి ఇచ్చారు, మదనపల్లి ఇచ్చారు, అట్లాగే కర్నూలు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు అనంతపూర్ ఎందుకు ఇవ్వకూడదు? 75 సంవత్సరాలు అయిపోయింది మనకు స్వాతంత్రం వచ్చి, ఇంతవరకు ఒక ఎమ్మెల్యే ఇక్కడ ముస్లిం ఎమ్మెల్యే కాలేదు ఎమ్మెల్యే. సో అందుకోసము మనము ఆ సందేశాన్ని మనము ఇవ్వేదానికి ఇప్పుడు ఇక్కడ సమావేశం అయింది.
షేక్ మహబూబ్ సాహెబ్, ఉలమా కౌన్సిల్ ANANTAPUR నుంచి నేను రిప్రజెంటేటివ్. యాక్చువల్గా సేమ్ యాజ్ జస్ట్ ఇప్పుడు చెప్పిన విషయంగా సేమ్ విషయంలో నేను కూడా దాన్ని ఎండార్స్ చేస్తున్నాను. And we need a representative of Muslim as we have more population, more votes of Muslims. So any party it may consider our request saying that they should give a ticket to a Muslim candidate. If any party is not giving it, మేమందరం కలిసి ఒక ఇండిపెండెంట్గా ఒకరిని నిలబెట్టాలా అని ఒక డెసిషన్ తీసుకున్నాం. అదే చెప్పాలి.
ఖచ్చితంగా ఉంటుందా?
ఖచ్చితంగా will be abide by that.